ఆ ఇంట్లో నుంచే బిలబిలమంటా వచ్చేస్తారు. ఎవడొస్తే నాకేంటి? ఏంటంట, మందిరానికి ఎవడొస్తే నాకేంటి? తినేటప్పుడు వండి తినేది పెట్టేటప్పుడు మాత్రం అందరూ ఉండాలి. కానీ కాపుదల కిందకు వచ్చేటప్పుడు ఆ ఇంట్లో నుంచే వచ్చేవాడు ఒకడు పెద్దోడు, ఒకడు ఈమె వచ్చి ఇక్కడ పడుకుంటుంది, ఇక్కడ జోగుతుంది. వాడు రాలేదే అని చింత లేదు. ఎవరికి చింత ఉంది? మరణమై స్మరణకు రాని నీటి బుడగ లాంటి జీవితం నీది. ఇప్పుడు వెలుగుతున్నావు, ఏ టైంలో ఆరిపోతావో తెలీదు. అయ్యో నేను గొప్ప అనుకోవడానికి ఏమీ లేదంటే ఏమీ లేదు. శుభ్రంగా వండుకున్నాను, తింటున్నాను కదా, బలం లేదంటే లేదు. హాయిగా ఏసీ రూమ్లో పడుకుంటున్నాను కదా, ఆరోగ్యం లేదంటే లేదు. ఆరోగ్యము ఎవరికి లేదు. ఇంకా ఇలా ఉన్నామంటే కేవలము దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప. ఇట్లా తీసుకెళ్ళారు ఆమె హాస్పిటల్కి. అయ్యో ప్రభా, కూతురికి వివాహం అవ్వలేదు అన్న నేను. మనకు సంబంధించిన వాళ్ళు కాదు. నేను చెప్పాను, ఇటు నుంచి నాశనము రాబోతూ ఉంది, మరణము రాబోతూ ఉంది ఇటు నుంచి. ఇటునున్న ప్రజలారా మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను. ఎక్కడ వరకు వచ్చి ఆగిందని చెప్పాను? ఎక్కడ ఆగిందని చెప్పాను? ఆ ఇల్లు కాడే ఆగిందని చెప్పాను. ఇప్పుడు మరణం ఎక్కడొచ్చింది? అక్కడ నుండి దాటి వచ్చేస్తుందేమో, దాటి ఇట్లా వచ్చేస్తుందేమో అని భయపడ్డాను, బెదిరిపోయాను నేను. అయ్యో ప్రభువా మాసేనా అనుకున్నాను నేను. కానీ ఎక్కడకు ఎక్కడైతే వచ్చి ఏ ఈదిలోకి వచ్చి ఏ ఇంటి వరకు వచ్చి ఆగిపోయిందని చెప్పాను, ఆ ఇంటిలో మరణం వార్త వినబడింది. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. దానికి మీరే సాక్షి. అది ఎన్ని రోజుల క్రితం చెప్పాను? మూడు వారాల ముందు చెప్పాను. ఇప్పుడేం చెప్పాలి? అయిన తర్వాత చెప్పే సొల్లు కబుర్లు కాదు, మన ఎవ్వక ముందు చెప్పేవి. హల్లెలూయా. అయిపోయిన తర్వాత బుడబొక్కల కబుర్లు చెప్తారులేండి చాలామంది. ఆ బాధల్లో ఉన్నప్పుడు తెలుసుకుని వచ్చి చెప్పే సొల్లు కబుర్లు చాలా ఉంటాయి. అవ్వక ముందు పది రో పదిహేను రోజులు అవుతుంది ఇప్పటికే నేను చెప్పి రమ్యకి, దయమనికి, పక్కనున్న వాళ్ళందరూ జాగ్రత్త ప్రార్థన కూడా చేస్తూ వచ్చాను. ప్రభు కాపాడు నాయన. దేవుని సంగమా, నువ్వు భేదాభిప్రాయాలతో ఇక్కడ కూర్చుంటున్నావా? ఎరుషుగా కూర్చుంటున్నావా? జాగ్రత్త. దేవుని సేవకుడు నీ విషయమై ఎంత కేర్ తీసుకుంటున్నాడు. ఆ రోజు మీ అందరికీ చెప్పానా లేదా? వీరి దివిటీలు ఆరిపోవడానికి కారణం ఏంటి? నిర్లక్ష్యం వచ్చేసింది, భక్తిహీనత వచ్చేసింది, భక్తి లేకపోవడం, అశ్రద్ధ వచ్చేసింది. మీరేనా మీరేనా మీరేనా, ఒకప్పుడు మేమా చేసాం, ఒకప్పుడు మేమా చేసాం, ఒకప్పుడు మేమా చేసాం అనుకుంటూ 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 అసలైన వాడు ఎంటర్ అయినప్పుడు ఎప్పటికీ ఈ దివిటీతో ఉన్నవాడు కాదు, రావలసిన వాడే వచ్చినప్పటికీ, తీసుకుని వెళ్ళవలసిన వాడే వచ్చినప్పటికీ వీళ్ళ దీపం ఆరిపోయి, ఓ బుద్ధి కలిగిన వారులారా, ఏమైనా కొంచెం నూనె నాకు ఇస్తావా అని అంటే బుద్ధి కలిగిన వారు ఏమన్నారు తెలుసా? నాకు నీకు ఇది చాలదేమో, అందుకు నువ్వు పద్దాక పోతా ఉంటావు కదా.